ఇంకేమున్నది? చంచల్గూడ జైలుకు తరలింపు, పల్లవి ప్రశాంత్కు రిమాండ్. ఏ మన పక్కపోటీ పల్లవి ప్రశాంత్కు రిమాండ్, చంచల్గూడ జైలు. రైట్. ఇక్కడ Bigg Boss season 7 winner Pallavi Prashanth సహా అతని సోదరుడు మహావీర్కు నాంపల్లి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. అన్నపూర్ణ స్టూడియో వద్ద ఈ నెల 17న అర్ధరాత్రి జరిగినటువంటి దాడి ఘటనపై పోలీసులు సుమోటోగా తీసుకొని కేసు నమోదు చేసిన విషయం తెలిసింది. అయితే ఈ కేసులో A1గా పల్లవి ప్రశాంత్, A2గా ఉన్న అతని సోదరుడు మహావీర్ను జూబ్లీహిల్స్ పోలీసులు బుధవారం రాత్రి గజ్వేల్ మండలం కొలుగూరులో అదుపులోకి తీసుకున్నారు. నగరానికి తీసుకొచ్చారు. వైద్య పరీక్షల అనంతరం వారిని నాంపల్లి కోర్టులో హాజరుపరచగా కోర్టు ఇద్దరిని 14 రోజుల రిమాండ్ విధించింది. దీంతో నిందితులు ఇద్దరిని జూబ్లీహిల్స్ పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ కేసులో మరో నిందితుడు వినోద్ పరారీలో ఉన్నట్టు పోలీసులు తెలిపారు. ఈ కేసులో మరో 16 మందిని అరెస్ట్ చేశారు. కోర్టుకు హాజరుపరిచిన అనంతరం రిమాండ్కు తరలిస్తామని పోలీసులు తెలిపారు. వీరిలో నలుగురు మైనర్లు ఉండగా వారిని జువెనైల్ జస్టిస్ బోర్డు ఎదుట హాజరుపరుస్తున్నట్లు తెలిపారు. అసలు ఈ పల్లవి ప్రశాంత్ అనేటువంటి ఒక షో జరిగింది, షోలో గెలిచిండు, అందరూ ఉత్సాహం ఉన్నారు. నైట్ రోడ్ల మీదకి వచ్చి ఏం చేయాలి? అద్దాలు వలగొట్టడం, బస్సులు వలగొట్టడం ఏమనుకుంటారు అసలు? ఏదైనా ఉంటే మీరు గ్రీటింగ్ చెప్పండి, పోస్టులు పెట్టండి, మాట్లాడండి, ఏదైనా సభ ఏర్పాటు చేసుకోండి, ఒక కార్యక్రమం ఫంక్షన్ హాల్ పెట్టుకోండి, పెద్ద ఎత్తున చేయండి. ఈ ఎగిరేతోళ్ళు దుంకేతోళ్ళు అభిమానులు కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోర్రి, లేదంటే పూలదండలు వేయర్రి, లేదంటే మీ ఇంట్లో ఏమైనా పైసలు ఉంటే తెచ్చి పల్లవి ప్రశాంత్కి ఇవ్వండి, ఏమన్నా చేయండి. కానీ అర్ధరాత్రి రోడ్ల మీదకి వచ్చి విజిల్ చేసి నేను వీడు ప్రశాంత్ ఏమంటాడు, నేను దొంగతనం చేసినా, నేను తప్పు చేసినా, నేను గెలిచిన కాబట్టి నేను రోడ్ల మీదకి వచ్చి తెలంగాణకు వస్తే వచ్చి అందులో సిద్ధరగాలు ఉంటారు కొంతమంది. సరే నువ్వు గెలిచినావు, నువ్వు తెలివైనవాడు, మంచోడవే, నువ్వేమైనా సెలబ్రేషన్ చేసుకుంటే పోలీస్ పర్మిషన్ తీసుకుంటే, సార్ పోలీస్ పర్మిషన్ ముందే చెప్పాలి, చెప్పి తీసుకొని ఒక ఏరియాని ఏర్పాటు చేసుకొని తెలంగాణకి ఎగురు, ఒక సిస్టమేటిక్ చేయాలి డెమోక్రటిక్గా. ఇక నేను గెలిచిన కాబట్టి, నేను వీరుణ్ణి సూర్యుని కాబట్టి నేను బస్సుల అద్దాలు వలగొడతా, వేరే వాళ్ళ కార్ల అద్దాలు వలగొడతా, వాళ్ళ మీద దాడులు చేస్తాం, ఈ పనికి మాలినటువంటి చెత్త మరీ ఓవర్ యాక్షన్ చేసినట్టు అనిపించింది అందరికీ. కాబట్టి ఈ ఓవర్ యాక్షన్కు ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది ఖచ్చితంగా, ఎవడు కూడా చేయరాదు. మీరు అభిమానం, చాలా మంది అభిమానులు ఉత్తగా మంది బస్సుల అద్దాలు, వేరే కార్ల అద్దాలు వలగొట్టి మీ అభిమానం చూపుడు కాదు. మీరు చేయాల్సింది ఏంటంటే, పల్లవి ప్రశాంత్ మంచి పని చేసిరనుకో, మీరు మీ దగ్గర డబ్బులు ఉంటే ఓ 1,00,000 రూపాయలు ఇయ్యరు ప్రశాంత్కు, ఓ కోటి రూపాయలు ఇయ్యరు, మీ అభిమానం చెప్పుర్రి, వాళ్ళ ఇంటికి పోయి పని చేయర్రి, ఆయన వెంబడి తిరుగుర్రి, లేకుంటే పెద్ద ఒక 10 ఫంక్షన్లు బుక్ చేసి అందులో అందరికి భోజనాలు పెట్టుర్రి. ఇదేందా రోడ్ల మీద మంది అద్దాలు వలగొట్టుడు, బస్ అద్దాలు వలగొట్టుడు, వేరే వాళ్ళ కార్ల మీద దాడులు చేయడం, ఇలాంటి చెత్త వ్యవహారం మర్చిపోండి.
ఆ పిల్లవాడిని నేను ఏమన్నా, పల్లవి ప్రశాంత్కు టాలెంట్ ఉంది, ఏదో మాట్లాడిండు, మంచి టాలెంట్ ఉంది, గెలిచిండు. గెలిచిన వ్యక్తికి సన్మానం ఎట్లా చేయాలో కార్యక్రమం ఏర్పాటు చేసుకోకుండా రోడ్ల మీదకి వచ్చి మొత్తం రస్తారోకలు చేసి, ట్రాఫిక్ జాములు చేసి, పోలీసు వాళ్ళు చెప్తే వాడు ప్రశాంత్ కారు మీద ఎక్కి ఏళ్ళు చూపించుకుంటా, ఇవన్నీ కరెక్ట్ కావు. ప్రజాస్వామ్యంలో కొన్ని ఉంటాయి. మీరు ఎంత హీరోలన్నా కావచ్చు, మీరు ఎంత తెలివితేటలు ఉండొచ్చు, మీకు ఎంత అభిమానులు ఉన్నా దానికి ఒక సిస్టమేటిక్ ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. లేకపోతే మీరు పరిశానలో పడతారు.